మహబూబాబాద్ జిల్లా సీరోలు మండలం చింతపల్లి రెవెన్యూ పరిధిలోని కొత్తూరు సి గ్రామానికి చెందిన వీరిశెట్టి ఉపేందర్ తన పొలానికి వెళ్లే దారిని కొంతమంది ధ్వంసం చేసి పైప్ లైన్ను జేసీబీతో పగలగొట్టారని ఆరోపించారు.
ఆ భూమి అమ్మమని గత కొద్ది రోజుల నుంచి నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు.
అంతే.
నేను ఒకటే చెప్పిన, అమ్ముతానంటే నేను తీసుకుంటాను, అమ్ముతా అమ్ముతానంటే ఇస్తాను, కానీ ఇట్లాంటి గొడవలు పెట్టుకొని మనం ఇట్లాంటి పైపులు పలుకొట్టుకుని ఈ వాతావరణంలో మనం ఇది బాగుండదు.
మీ దండం పెడతా, మీరు ఏదైనా చేయి. మాకు ఇష్టాకు అమ్మతోడు.
సరే నేను అమ్ముడు కానీ అటు ఇటు మార్చుకుందాం, నువ్వు అటుండు, నేను నేను అటుంటా, నువ్వు ఇటుండు, నువ్వు ఫెన్సింగ్ చేసుకున్నా నీకు ఇబ్బంది ఉండదు అని నేను చెప్తాను. లేదు లేదు నువ్వు అమ్మాల్సిందే, అమ్మకపోతే ఎట్టి పరిస్థితులు నువ్వు ఎట్లా పోతావు పోతావు అని వానాకాలం వానాకాలం ఇక్కడ వానాకాలం అదంతా పలకొట్టిండు. ఆ పైన పైప్ లైన్ ఆడ నాలుగు పైపులు ఐదు పైపులను మొత్తం పలకొట్టిండు. పలకొట్టిన తర్వాత ఇప్పుడు ఏమైనా అప్పటికి కూడా లొంగట్లేదు అనేసి ఇప్పుడు ఏం చేసిండు, అగో ఇక్కడ ఈ ఈ పొలం మొత్తానికి ఇప్పుడు దీని మొత్తానికి కనిలేసిండు, మూసేసిండు.
మూసేసిండు.
ఆ పొలం పోకుండా సాధారణ ఇటు అయినా ఈ పొలాన్ని పోకుండా మొత్తం మూసేసిండు.
సంగతి సార్. వారు వారు.